ఏళ్ల తరబడి చూసిన వారి ఎదురుచూపులకు పండగొచ్చింది. కొన్ని సంవత్సరాలుగా వారి నిరీక్షణకు ఒక ఫలితం దక్కింది. ఎన్నో ఏళ్లగా చీకటి మాటున మగ్గిన వారి జీవితాల్లో వెన్నెల విరబోసింది. అలాగే జనం కోసం పాటుపడే జననాయకుడు Deputy CM Pawan Kalyan ఒక ఆపద్బాంధవుడిలా వారిని ఆదుకున్నారు. ఎవరా బాధితులు, ఏంటి కదా అనుకుంటున్నారా? తెలుసుకుందాం వారి మాటల్లో పదండి. నమస్తే అమ్మ, మీ పేరేంటి?
నమస్తే.
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు? కరెంట్ లేదని మీరు Pawan Kalyan గారికి ఎప్పుడు చెప్పారు? మీ గురించి చెప్పండి.
నమస్తేనండి Pawan Kalyan గారు. మరి నేను 25వ తారీఖున 24వ తారీఖున మన Ippatam వచ్చినప్పుడు కనిపించారండి. నేను అడిగాను, 2 సంవత్సరాల నుంచి అండి మాకు కరెంట్ లేదు, మరి కొవ్వొత్తులు పెట్టుకుని మరి క్యాండిల్స్తో ఉంటున్నాము. నేను అడిగిన వెంటనే నా కొడుకు వల్లే ఎంతగానో స్పందించి నాకు వెంటనే 24 అడిగితే 7వ తారీఖునే నాకు కరెంట్ ఇప్పించారండి. పోల్ వేయించి ఈ నూతన సంవత్సరం నూతనమైన వెలుగు నాకు Pawan Kalyan గారు ద్వారాగా వచ్చిందండి.
ఇక్కడ నుంచి నైట్ టైం అయితే 6 అవుతే చుట్టుపక్కల చూస్తే మొత్తం నిర్మానుష్యంగా ఉంది.
అవునండి,
మీరు అసలుకి ఇక్కడికి ఏమన్నా దొంగలు రావడం కానీ, లేదంటే ఏమన్నా పాములు రావడం కానీ, విష జంతువులు రావడం కానీ జరుగుతూ
పాములండి,
అవునండి, ఉంటాయండి.
ఉంటాయి. మరి ఎలా మీరు ఇన్ని సంవత్సరాల నుంచి
పాములు
అలాగే క్యాండిల్స్ పెట్టుకొని అలాగే జీవనోపాధి జరిపిస్తున్నాం.
ఎలా ఉంటున్నారు?
మరి Pawan Kalyan గారు మన ఊరు రావటం, మరి Ippatam రావటం నాకు కనిపించగానే చాలా నాకు ఆప్యాయతగా, అమ్మ కారు దిగి వచ్చి అమ్మ నీకేం కావాలని మరి తల్లి వలె నాకు ఎంతగానో ఓదార్చి నాకు అడిగిన వెంటనే నాకు ఇచ్చారండి. ఇచ్చిన వెంటనే నేను కూడా చాలా సంతోషం అండి. నాకు అసలు మరవలేనంత సంతోషం అండి. అసలు చాలా చాలా సంతోషంగా ఉందండి. మా కుటుంబానికి ఎంతో దీవెనకరంగా వెలుగునిచ్చారు నూతన సంవత్సరంలో.
ఎప్పుడైతే Pawan Kalyan రోడ్డు మీద వస్తున్నారో ఆయన్ని కలిసి మీరు మాకు కరెంట్ లేదు, కరెంట్ ఇవ్వండి అని అడిగారు కదా.
వస్తున్నారు. అడిగానండి.
అడిగిన తర్వాత ఆయన ఏం చెప్పారు మీతో?
ఇస్తానమ్మా, నెంబర్ తీసుకోండి, ఫోన్ నెంబర్ అమ్మది, అమ్మ నెంబర్ తీసుకుని అని చెప్పారండి. ఒక గంటలో నాకు ఫోన్ చేశారండి. ఫోన్ చేసి గంటలోనే ఫోన్ చేశారండి Pawan
ఆహా.
గంటలోనే పంపించేశారండి డిపార్ట్మెంట్.
Kalyan. తెల్లారి 25వ తారీఖుని మరి ఇక్కడ పండుగ జరుపుకుంటూ మరి ప్రార్థనలో ఉంటే ఇంకా వాళ్ళు వచ్చారండి. లైన్ మెన్ గారు వాళ్ళు వచ్చి అడిగారండి, లైన్ ఎన్ని స్తంభాలు పడతాయని కనుక్కురమ్మని చెప్పారండి. మాకు చాలా సంతోషం వేసిందండి. అసలు ఎంతగానో ఆనందం అండి. ఈ సంవత్సరం ఆనందంగా చక్కగా
ఎప్పుడైతే కళ్యాణ్ గారిని మీరు నాకు ఈ పవర్ కావాలి, నాకు ఈ కరెంట్ కావాలి, ఇబ్బంది పడుతున్నాము అని అడిగారో ఆయన మీకు ఇస్తామని చెప్పారు. ఆయన ఆ మాట చెప్పిన తర్వాత నార్మల్గా మీ అభిప్రాయం ఏంటి? ఎన్ని రోజుల్లో వచ్చిందని అనుకున్నారు? ఎన్ని రోజుల్లో వచ్చింది? మరి
నాయకులు చాలా మంది చాలా సార్లు అడిగామండి, అదేంటో పవర్ లైట్లు పెట్టుకోమని చెప్పేవాళ్ళు.
సోలార్ పెట్టుకోమన్నారండి.
సోలార్ పెట్టుకోమన్నారండి. ఇంక Pawan Kalyan గారు మాకు చేస్తారని మాకు విశ్వాసం అండి. Pawan Kalyan గారిని కలిశాను, ఇలా మాట్లాడాను అనుకుంటూ మాటలు నా సాక్ష్యము మా పాప వాళ్ళకి అలా చెప్తుండగానే మాకు ఫోన్ వచ్చిందండి. మీకు ఓకే అయిందమ్మా కరెంటు, ఏం పర్లేదు మీకు వేస్తామని చెప్పి మాకు ఎంతో సంతోషమైన మాట మాకు వినిపించారండి. అప్పటి నుంచి మాకు చాలా పట్టరానంత సంతోషం అయిందండి నూతన సంవత్సరంలో.
అంటే ఎట్లా మీరు ఎంతమంది మామూలుగా మీ పిల్లలు అందరూ?
మేమిద్దరమే ఉంటామండి. పిల్లలు ఎవరంటారు వాళ్ళు వెళ్ళిపోయారండి.
ఓకే. సో అందరూ రావడానికి మొత్తం పవర్ అంతా నీట్గా ఉంది.
అవును
మరి పండక్కి పిల్లలు అందరూ పిలుచుకున్నారా?
పిలుచుకున్నామండి, పిలుచుకున్నాం.
పిలుచుకున్నాను. వచ్చారండి, అందరు సంతోషించారు.
కరెంట్ లేదని రాకుండా ఉంటారా వాళ్ళు అంతకుముందు?
అంతేనండి, వస్తారు, పగలు వచ్చి వెళ్ళిపోతారండి.
వస్తారు వస్తారు కానీ
ఇక ఇప్పుడు నైట్ టైంలో కూడా కాసేపు వచ్చి కూర్చుని వెళ్తున్నారు.
రాత్రి బంధువులు వచ్చినా ఉండేవాళ్ళు కాదు
అస్సలు ఉండేవాళ్ళండి, అసలు ఉండేవాళ్ళు.
ఉండేవాళ్ళు కాదు, వెళ్ళిపోయాడు ఎలుగుండగానే.
చీకట్లో మేమే ఉండం, మేమేమి రాము, రాలేవులే అనేవాళ్ళండి.
అని వెళ్ళిపోయేవాళ్ళు. కానీ సో పండక్కి చుట్టాలు కూడా వచ్చారు.
పగలే వచ్చి పలకరించి వెళ్ళేవాళ్ళండి. వచ్చారండి, సంతోషించారు.
ఈవినింగ్ టైం
మా చెల్లి వాళ్ళు వాళ్ళందరూ వచ్చారండి. చక్కగా మీకు మంచిగా కార్యం జరిగిందని వాళ్ళు కూడా సంతోషించారండి.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం అయ్యా. Pawan Kalyan గారు చేసిన దానికి మేము అసలు మామూలుగా ఫీల్ అవ్వట్లేదు. చాలా సంతోషం. అంత తొందరగా ఎవరు చేయలేరు.
చాలా చాలా అసలు
మహానుభావుడు మరి ఆయన అంత మంచి మనసుతో మాకు చేశారంటే అసలు మేము ఆయన అడిగిన వాళ్ళందరికీ కూడా అది అతిసాక్షి చెబుతున్నాం. అసలు ఊహించలేనంత కార్యం ఇక్కడ జరిగిందని ఊరంతా తెలిసిపోయింది, ఈ మూడు ఊళ్ళు తెలిసిపోయింది.
ఊహించలేని రీతిలో జరిగింది.
<laughs>
Pawan Kalyan గారు చేశారు చక్కగానే.
అసలు ఆయన చేసిన కార్యం ఎవరు చూసినా కానీ పాస్టమ్ గారు అడిగిందంట, ఎమ్మటి తెల్లారి ఇచ్చేసారంట అని చెప్పి ఆ లైన్ వేసేవాళ్ళే వాళ్ళ లైన్ కలిపేశారు.
లైన్ వేసేవాళ్ళే లైన్ కలిపేశారా?
కనిపిస్తారండి.
హెల్పర్ రాకుండా హెల్పర్ మీటర్ తీసుకొచ్చి బిగించిన తర్వాత వేసుకుని అన్నారు. ఆ పని చేశాడు ఆయన.
Leader వచ్చినాక ఇచ్చారండి.
అసలు ఆయన్ని జీవితంలో మర్చిపోలేమయ్యా.
7వ తారీఖున వచ్చిందండి
అసలు ఆయన చేసిన కార్యం జీవితంలో మర్చిపోలేం.
చేసిన కార్యాలు. వాళ్ళ మమ్మీకి మంచి ఆరోగ్యం ఇవ్వాలండి Pawan Kalyan గారు మమ్మీకి. తల్లిగారు చెప్పిన మాట ప్రకారం చక్కగా పేదవాళ్ళకి సహాయం చేయమని అమ్మ చెప్తా ఉంటే మేము వార్తలు వింటామండి.
ఆయన ఇంకా ఇలాంటి వాళ్ళు చాలా మంది చేస్తాడని కూడా ఒక ఆశ ఉంది మాకు.
తల్లిగారు
చాలా పేదలకి సహాయం చేసే మనసు ఉంది. లేకపోతే అంత ఇదిగా రాజకీయ నాయకులు ఎవరు చేయలేరండి.
అసలు చేయలేరండి.
ఇంతవరకు నేను చూడలేదు. 60 సంవత్సరాలు 64 సంవత్సరాలు వచ్చింది. కానీ ఇలాంటి రాజకీయ నాయకులు నేను ఇదే చూస్తాం ఫస్ట్, ఇంత తొందరగా చేయటం.
అంత స్పీడ్గా అంతగా వేయటానికి ఎవ్వరూ వాళ్ళ కాలేదండి, ఎవరు చేయలేదండి ఇలాగా.
ఇప్పుడు మీరు అసలు మామూలుగా 2 సంవత్సరాల నుంచి చీకట్లోనే ఉన్నారు. సో కరెంట్ వచ్చింది.
చీకట్లో
Pawan Kalyan గారికి ఒక Pawan Kalyan గారిని డైరెక్ట్గా కలవాల్సిన పరిస్థితి వస్తే ఆయనకి మీరేం చెప్తారు?
వెళ్ళాము కలిసి
జీవితంలో Pawan Kalyan గారు ఎంతగానో నాటుకుపోయారండి అసలు.
ఈ చుట్టుపక్కల అందరు కూడా అలా జరిగింది, అందరూ అదే మాట.
<laughs>
కొడుకులు కూతుళ్ళు తీర్చలేని కొరత తీర్చారండి అసలు.
దేవుడు మీకు ఆయన ద్వారా చేపించిన పని అసలు అలా ఎవరు చేయలేరు, ఏ రాజకీయ నాయకులు చేయలేరు. అంత గొప్ప కార్యం చేశారని చెప్పి అందరూ అంటమే, మమ్మల్ని కనపడ్డ మనుషులు అంటమే.
చాలా చాలా. నమస్తే సార్.
ఏమో అంతకుముందు రాత్రిపూట ఉండేవాళ్ళా ఇలా వచ్చి?
అవునండి. ఇక్కడ చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అసలు కరెంట్ లేక చాలా చీకటిగా ఉండింది. చాలా అమ్మోళ్ళకి ఏంటంటే క్యాండిల్స్ పెట్టుకొని ఉన్నారు సార్. చాలా ఇబ్బందిగా ఉండేది. దారి కూడా అసలు కనిపించదు. చిన్న రోడ్డుంది. ఆళ్ళింకా చాలా కష్టపడి సారు వచ్చి ఇంత ఫాస్ట్‌గా చేశారంటే చాలా గొప్ప మిరాకిల్ సార్ ఇది.
రాత్రి ఉండేవాళ్ళు కాదండి, ఆ రవంగానే మేము వెళ్ళిపోతాం అనేవాళ్ళు, నిజమేనా?
ఎళ్ళిపోయేవాళ్ళం. అంటే చీకటి, పాములుంటాయి. ఇంకా భయం కదా! అమ్మోళ్ళంటే పెద్దోళ్ళని చెప్పేసి అలా ఉండేవాళ్ళు. ఇంక ఇటు దారే లేదు.
రాములమ్మ మేము ఉండలేము వెళ్ళిపోతాం అనేవాళ్ళు.
ఎక్కడ ఇంకా ఫ్యాన్ ఉండదు. లైట్ ఉండదు.
వర్షం వస్తే నీళ్ళు ఇదంతా.
వర్షం ఉంటే మొత్తం ఫుల్‌గా వాటర్ ఉంటాయి సార్.
బా.
ఇంకా అలా కష్టపడ్డాం సార్ మేము. ఇంకా అమ్మోళ్ళేమో పెద్దోళ్ళు కదా అని చెప్పేసి అలా ఉండిపోయేవారు.
ఇప్పుడు
సారొచ్చి అలా మాట్లాడి దేవుడిలాగా దిగి అసలు రోడ్డు మీద దిగడం అంటే అది అసలు సామాన్యమైన విషయం కాదు సార్ అసలు.
చాలా అదృష్టం అసలు.
ఏంటంటే దేవుడొచ్చి నేను లేను సార్.
మీరున్నారా? లేదు లేదు.
పాప లేదు
ఓకే.
నాకు మ్యారేజ్ అయింది కదా సార్. మా పిల్లలతో అక్కడ ఉంటున్నాం ఊర్లో మేము. నా దగ్గరికి అమ్మొస్తుంది.
ఆహా, ఓకే.
అమ్మొస్తుంటే అసలు దేవుడిలాగా అలా రోడ్డు మీద ప్రత్యక్షం అవ్వడం అంటే అది సామాన్యమైన విషయం కాదు సార్ అది.
కనిపించారు. చాలా చాలా అదృష్టం అసలు.
ఏంటంటే నాయకులెవరు అలా దిగడం నేను అసలు ఇప్పటి వరకు చూడలేదు. సినిమాలో కూడా ఆళ్ళొస్తుంటే అది దగ్గరకొచ్చేస్తారు కదా సార్. అసలంత గొప్ప వ్యక్తి కూడా అంత మంచిగా విని, ఆ బాధని చూడకుండానే అర్థం చేసుకొని తీసుకొనొచ్చి అసలు ఎక్కడున్నారమ్మా మీరు అనగానే, ఇక్కడున్నాం సార్ అనగానే అది అర్థం చేసుకోవడం చాలా అది గొప్ప విషయం సార్. గొప్ప వ్యక్తి కాబట్టే అలా అర్థం చేసుకోగలిగారు.
అవును.
ఇలా అందరికీ చాలా సమస్యలున్నాయి సార్. సారు చాలా చేస్తున్నారు. ఇలాగే చాలా మందికి సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు సార్. Pawan Kalyan గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
Pawan Kalyan ఈ పేరు చెప్తే రాష్ట్ర రాజకీయాలనే కాదు, దేశవ్యాప్తంగా సంచలనమైన పేరు. ఈ పేరు తెలియని వాళ్ళంటూ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా లేరంటంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన దృష్టికి ఒక సమస్య వచ్చిందంటే వెంటనే చికిత్స చేయాల్సిందే. సత్వర పరిష్కారంతో పాటు దగ్గరుండి పర్యవేక్షణిస్తూ చేస్తూ ఉంటారు పవన్. ఇప్పుడు చూశారు తాడేపల్లిలో యానాదుల కాలనీలో వీరి సంతోషాలు చూడండి. వీరెంత హ్యాపీగా ఎంత సంతోషంగా ఉన్నారు. చీకటిని పారద్రోలి వీళ్ళ బతుకుల్లో వీళ్ళ జీవితాల్లో సంతోషాలని వెలుగుల్ని నింపారు మన Pawan Kalyan. జనసేనాని Deputy CM Pawan Kalyan.
ఆయన పేదల బతుకుల్ని ఆదుకోవడంలో ఎప్పుడూ ముందుంటారు. ఇక్కడ చూసాము, వీళ్ళ బతుకుల్ని వెలుగులు నింపి వాళ్ళ సంతోషాలు నింపారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు ఆయన ఎన్నో చేస్తారని, రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో మరీ ముఖ్యంగా ఆయన ఒక ట్రెండ్ సెట్టర్గా మిగిలిపోతారని ఈ విషయంగా తెలియజేస్తూ, ఇటువంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేసి ఆయన మరింత మందికి హక్కున చేర్చుకుని, పేదల్ని హక్కున చేర్చుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాము.
సంతోషం అయ్యా, చాలా సంతోషం.
నమస్తే నమస్తే.
ఎంతో గొప్ప కార్యం చేసిన ఆయనకి అసలు ఏ విధంగా రుణం తీర్చలేం.
Thank you for watching this video.